Now own agri farm plot at just rupees three lakh seventy thousand at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad. మానవ సంబంధాల్లో మనం సృష్టించుకున్న డబ్బే మనకు శత్రువుగా మారుతోంది. ఆర్థిక వ్యవహారాల్లో వచ్చే విభేదాలు చివరకు ప్రాణాలు కూడా హరిస్తున్నాయి. అలాంటి ఘటనే తాజాగా రష్యాలో జరిగింది. అంతేకాదు, దీనిలో ఓ ట్విస్ట్ కూడా ఉంది. మూడు మిలియన్ రూబెల్స్ కోసం వ్యాపారంలో గొడవలు వచ్చి ఓ వ్యాపారిని బతికుండగానే శ్మశానంలో పాతిపెట్టారు బిజినెస్ పార్ట్నర్స్. ఆ సమయంలో అతని సెల్ ఫోన్ అతని దగ్గరే ఉంది. దీంతో అతను తన తమ్ముడికి అతి కష్టం మీద ఫోన్ చేశాడు. అంతేకాదు, వారి పార్ట్నర్స్కి సొమ్ము చెల్లించిన తర్వాతే ఆ దుండగులు తన అన్నని ఎక్కడ పాతిపెట్టారో తెలిపారు. చివరకు నాలుగు గంటల తర్వాత తమ్ముడు ఆ శ్మశానం దగ్గరికి వచ్చి తన అన్నని కాపాడుకున్నాడు. ఇలాంటి మాఫియా ఆగడాలు ఈ మధ్య బాగా పెరిగిపోతున్నాయి అంటున్నారు అక్కడి ప్రజలు. అతని తమ్ముడు ఒకటి పాయింట్ రెండు మిలియన్ రూబుల్స్తో పాటు తన B M W five thirty five model కారును కూడా బిజినెస్ పార్ట్నర్లకు ఇచ్చిన తర్వాతే అతని తమ్ముడికి సమాధి ఎక్కడుందో తెలిసింది. ఇలా కారు నగదు తీసుకుని అన్న ఆచూకీ చెప్పడం పోలీసులను కూడా ఆశ్చర్యానికి గురిచేసింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.